తెలంగాణ ప్రభుత్వం నిరుద్యోగులకు నూతన కానుక ఇవ్వనుంది. 2022 ప్రారంభంలోనే వరుసగా ఉద్యోగ నోటిఫికేషన్లు జారీ చేయనుంది. తెలంగాణ ప్రభుత్వం భారీగా ఉద్యోగాలు భర్తీ చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. దాదాపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తుంది. ప్రభుత్వ శాఖల్లో ఉద్యోగాల ఖాళీలపై అధికారులు దృష్టి సారించారు. శాఖల వారీగా ఖాళీలను లెక్కకడుతున్నారు. ఇప్పటికే 60,000 ఖాళీలను అధికారులు గుర్తించారు. అదనంగా మరో 40,000 వరకు ఖాళీలున్నాయి. ఇప్పటికే రాష్ట్రం ఏర్పడిన తరువాత తెలంగాణ ప్రభుత్వం 1,32,000 ఉద్యోగాలను భర్తీ చేసింది. మళ్లీ అదే స్థాయిలో ఇప్పుడు 1,00,000 ఉద్యోగాలకు పైగా రిక్రూట్మెంట్ చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత TSPSC, police recruitment board, junior panchayat secretary, Singareni కాలరీస్లలో వేలల్లో ఉద్యోగాల భర్తీ జరిగింది. ఇప్పుడు మళ్లీ వివిధ శాఖల్లోని అన్ని ఖాళీలను భారీగా భర్తీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటి వరకు 60,000 పైచిలుకు ఖాళీలను ఆర్థిక శాఖ గుర్తించినట్లు సమాచారం. పూర్తి స్థాయిలో జిల్లాల నుంచి ఖాళీల వివరాలు తెలిస్తే మరో 40,000 పోస్టులు అదనంగా చేరే అవకాశం ఉంది. నూతన జోనల్ వ్యవస్థకు ఇటీవల రాష్ట్రపతి ఆమోదముద్ర వేశాక జోనల్ వ్యవస్థలో అడ్డంకులు తొలగాయి. మొత్తం ఖాళీల వివరాలపై సీఎం అనుమతి ఇవ్వగానే టీఎస్పీఎస్సీతో పాటు అన్ని రిక్రూట్మెంట్ బోర్డులు వరుస నోటిఫికేషన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. యువతకు ఉద్యోగాలు కల్పించడంలో సింగరేణి అగ్రస్థానంలో నిలిచింది. రాష్ట్ర ఆవిర్భావం తర్వాత 16,000 ఉద్యోగాలు భర్తీ చేసింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా 3,498 కొలువులు, 12,553 ఖాళీలను కారుణ్య వారసత్వ ఉద్యోగాల ద్వారా సింగరేణి ఖాళీలను భర్తీ చేసింది. యువతకు ఉద్యోగాలు కల్పించడంలో సింగరేణి అగ్రస్థానంలో నిలిచింది.